సో వ్యూవర్స్, ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, Subhash Gowda గారు. అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ మూలికలన్నీ దేనికి సంబంధించి సార్ ఇప్పుడు?
ఇది ఒంట్లో ఉండే కొవ్వు కరగడానికి, వెయిట్ లాస్కి.
weight loss అవ్వడానికి,
కొంతమందికి చెడు నీరు ఉంటుంది, చెడు రక్తం ఉంటుంది, బొజ్జు బాగా కొంతమందికి స్కిన్ ఏలాడుతుంటుంది రెట్ల కింద కానీ కడుపు అంతా. ఇవన్నీ సమస్యలకే కాక ఇది కరెక్ట్గా ఇలాగే వాడుకుంటే షుగరు, బీపీ అనేది కూడా కంట్రోల్కి వస్తుంది.
ఓకే, షుగర్, బీపీ కూడా కంట్రోల్లోకి వస్తుంది.
బీపీ కూడా కంట్రోల్కి వస్తుంది దీంతో.
ఓకే,
చాలా అద్భుతమైన మందు, ఓపిక్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే అట్లా ఐటమ్లే, అందరూ చేసుకొని వాడుకోవచ్చు.
ఓకే,
ఇప్పట్లో ఈ చికెన్, మటన్ తినడం వల్ల, ఈ మైదా పిండి తినడం వల్ల, పెరుగు తినడం వల్ల, ఇంకా కొన్ని బయట ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్ తినడము, ఆయిల్స్ బాగలేక, నెయ్యి కూడా ఇప్పుడు ఒరిజినల్ రావట్లేదు.
అవునండి.
ఇవన్నీ తిని తిని ఒళ్ళు వచ్చేస్తుంది, పొట్టు వస్తుంది, బాగా వెయిట్ పెరిగిపోతున్నారు. దీనివల్ల కొంతమందికి మోకాలు నొప్పులు వస్తున్నాయి, నడవలేరు, మెట్లు ఎక్కలేరు. ఇవన్నీ సమస్యలు తీరాలంటే వీళ్ళకి ఫస్ట్ weight loss కావాలి. ఆ చెడు నీరు, చెడు రక్తము, కొలెస్ట్రాల్, కొవ్వు మొత్తం కరిగిపోతే అప్పుడు వీళ్ళు హెల్తీగా, హాయిగా, ఆనందంగా పారాడగలడు, నడవగలడు, ఉండేకవుతుంది. లేకపోతే అంత దూరం నడిస్తే ఉబ్బసం, ఆయాసం కూడా వచ్చేస్తుంది.
అవునండి.
అలాంటి వాళ్ళకి అదేవిధంగా కాల్షియం కూడా ఉత్పత్తి అవ్వాలి. అన్నిటికీ సంబంధించి ఇది ఒక మంచి మందు.
ఓకే.
ఫ్రీ మోషన్, మలబద్ధకం పోతుంది, కాల్షియం ఉత్పత్తి అవుతుంది, అన్ని సమస్యలకు సెట్ అవుతుంది.
ఓకే.
దీనికి కావాల్సిన పదార్థాలు మనకు మన చుట్టుముట్టులో దొరికే మొక్కలే. దీనికోసం పెద్ద అడవిలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ మన చుట్టూనే ఉంటాయి. చూడండి, దీనికి మొట్టమొదట ఇది జామాకు. ఇది మన కొండలో దొరికే నాటి జామకాయలు. ఇప్పుడు వచ్చేలాగా హైబ్రిడ్ పెద్ద పెద్దది కాదు, నాటిది జామాకు.
ఓకే.
ఈ ఆకు తెచ్చి ఒక 50 గ్రాములు పౌడర్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఉత్రేణాకు.
ఉత్రేణ.
ఇది ఉత్రేణి, దీన్ని అపమార్గాన్ని కూడా పిలువబడుతుంది. చాలా మంచి మూలిక ఇది. ఈ ఉత్రేణాకు పౌడర్ 50 గ్రాములు. ఇక్కడ మనకు మునగాకు, ఇది మనం వంటలో ఆల్రెడీ వాడుతుండే మునగాకు, దీని పౌడరు 100 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా మనకు వేపాకు అందరికీ అందుబాటులో ఉండేది, అన్ని చోట్ల ఉండేది మంచి మొక్క.
వేపాకు.
ఈ వేపాకు పౌడర్ కూడా 100 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా మనకు కరివేపాకు, ఈ కరివేపాకు పౌడర్ కూడా 100 గ్రాములు.
ఓకే.
ఇక్కడ చూడండి, ఇది వచ్చి తిప్పు తీగ అంటారు.
తిప్పుతీగ.
తిప్పతీగ, ఇది అమృత బల్లి కూడా అని పిలువబడుతుంది. దీన్ని అమృతంతో సమానంగా పోలుస్తారు మన వైద్యంలో, ఆయుర్వేదంలో వచ్చి అమృతం సమానంతో పోలుస్తారు.
వేరే లేకపోయినా సంవత్సరాల తరబడి ఇలా కట్టి పెట్టేసినా కూడా ఇది జీవిస్తుంది, దీనికి సావు అనేది రాదు.
అవునా?
అంత అద్భుతమైన మొక్క ఇది. దీని ఆకు పొడి 100 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
తిప్పతీగ ఆకు పొడి 100 గ్రాములు. ఈ ఆకులన్నీ మనము సొంతంగా పెరుక్కోవచ్చి నీడలో ఎండించి పౌడర్ చేసే ఒక్కరోజు ఒక గంట సేపు మాత్రమే ఎండలో పెట్టాలి. బయట మొత్తం ఎండకేస్తే పనిచేయదు.
ఓకే.
ఇక చూడండి, ఇది వచ్చి సునాముఖి.
సునాముఖి.
సునాముఖి ఆకు. ఇది వాడితే కొద్దిగా ఫ్రీ మోషన్స్ అవుతాయి.
ఓకే.
ఈ సునాముఖి ఒక 50 గ్రాములు. మనకి అదేవిధంగా వాము.
వాము.
వాము మనం సాంబార్లో వంటల్లో వాడే వాము. ఈ వాము కూడా ఒక వేయించిండేది 50 గ్రాములు.
ఓకే.
50 గ్రాములు వేయించిండే వాము తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది తెల్ల సాసులు. మీరు ఎప్పుడు తెల్ల సాసులు, మీరు ఎప్పుడు నల్ల సాసులే చూసింటారు.
తెల్ల సాసులు. ఓకే.
ఇది తెల్ల సాసులు.
ఆవల్లా ఉన్నాయి.
ఆవాలే, మేము సాసులు అంటే మీరు ఆవాలంటారు.
ఆహా!
ఈ ఆవాలు తెల్ల ఆవాలు 50 గ్రాములు. ఇది కూడా లైట్గా వేయించి పెట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ మనకు ఒక పదార్థం మెంతులు, మనం తినే అట్లా మెంతులే. ఇది 100 గ్రాములు తీసుకోవాలి మెంతులు. దీన్ని కూడా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి 100 గ్రాములు.
ఓకే.
అదేవిధంగా మనకు జీలకర్ర, ఇది మనం సాంబార్లో వాడేదే, గ్యాస్ట్రిక్ని పాగొడుతుంది.
చారులో వాడతాం.
ఇది కూడా కడుపులో ఉండే మలబద్ధకాన్ని అంతా పాగొడుతుంది. ఇది కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి 100 గ్రాములు. అదేవిధంగా మనకు త్రిఫలాలు, మనము ఎప్పుడు త్రిఫలాలు అంటే ఉసిరికాయ, కరక్కాయ, తాండ్రకాయ. ఇక్కడ చూడండి, ఇది వచ్చి కరక్కాయలు, ఇది వచ్చి తాండ్రకాయలు, ఇది మనకు అడి ఉసిరికాయ.
తాండ్రికాయలు.
ఈ త్రిఫలాలు మూడు మనం కొట్టి ఇందులో ఉండే గింజ తీసేయాలి. ఈ పైన బెరడు పొట్టు మాత్రమే తీసుకొని దీన్ని 300 గ్రాములు ఎత్తుకోవాలి. 3 100 100 300. ఈ త్రిఫలాలు 300 మనం చేసిండేదో తెచ్చుకోవాలి, అంగిట్లో ఉండే తెస్తే అసలు పనికిరాదు.
ఓకే.
అదేవిధంగా ఇది మనకు వెల్లిగారు, వెల్లిగారం అంటారు దీన్ని.
వెళ్ళి
ఇది మన షేట్లు బాగా వాడుతుంటారు. ఇది కూడా ఉప్పే, ఇది ఒక రకమైన ఉప్పు. దీన్ని వెల్లిగార సున్నం తీసుకోవాలి.
సున్నం.
సున్నం ఇది అందరూ చేసుకోలేరు, షాపుల్లో కానీ కొంతమంది తెలిసిన వైద్యుల దగ్గర ఆ వెల్లిగార సున్నం దొరుకుతుంది. ఈ వెల్లిగార సున్నము ఇవన్నీ నేను చెప్పిన ప్రమాణంలో తీసుకున్నప్పుడు ఇది మాత్రము 25 గ్రాములు తీసుకోవాలి, అంతే.
25 గ్రాములు తీసుకోవాలి.
25 గ్రాములే కలపాలి, ఎక్కువ కలపకూడదు. 25 గ్రాములు వెల్లిగార సున్నం. ఈ మొత్తం వస్తువులు సపరేట్ సపరేట్గా పొడికొట్టి తర్వాత తూకం వేసి కలపాలి. అన్నీ కలిపి ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం ఒక స్పూన్, టేబుల్ స్పూన్, మనం మామూలుగా తినే టేబుల్ స్పూన్లో పొద్దున్నే సాయంత్రం ఖాళీ కడుపుతో గోరెచ్చిన ఉడక నీళ్ళతో ఒక స్పూన్ పౌడర్ వేసి కలిపేసి తాగుతూ వచ్చారంటే చక్కగా వాళ్ళు weight loss కానీ పొట్ట, బొజ్జు, కొలెస్ట్రాల్ అన్నీ తగ్గుతుంది.
ఓకే. ఓకే.
ఈ మందులు వాడేంత కాలం కూడా ఈ నెయ్యి, మాంసాహారము, పెరుగు, మైదా పిండి, టీ, కాఫీ కంప్లీట్గా బంద్ చేసేయాలి.
ఓకే. ఇలా చేయడం వల్ల తొందరగా weight loss అనేది జరుగుతుంది.
కొంత 100% జరుగుతుంది, ఏమి రాదు,
ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు. ఇంకా చర్మకు సంబంధించింది కానీ అన్నీ వీటితోనే పోతాయి.
పోతాయి.
ఓకే.
షుగర్ ఉన్నా పోతుంది, అంటే పూర్తిగా పోదు, కంట్రోల్కి వచ్చేస్తుంది, నార్మల్గా వస్తుంది, లక్షణంగా వాడుకోవచ్చు.
షుగర్ ఉన్నా పోతుంది. ఓకే. ఓకే.
ఇది వాడేంతకాలం కూడా ఎట్టి పరిస్థితుల్లో కొంతమంది తినేదానికి కక్కుర్తి పొడి బాగా మాంసాహారాలు తినేసేది, ఒక రోజులో తగ్గిపోతాను అనేది, ఇదే మందుతో ఒకే నెలలో కూడా కొంతమంది తగ్గిపోతారు. కొంతమంది నెలకు ఒక 5 కిలోలు, 6, 7, 3, బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అయితే ఒకే నెలలో 20 కేజీలు కూడా తగ్గే అవకాశం ఉంది.
శరీరాన్ని బట్టి తగ్గే అవకాశాలు ఉన్నాయంటారు.
వెయిట్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళ ఒంట్లో నీరు ఎక్కువ ఉంది అంటే ఒకే నెలలో ఒక 20 కిలోలు కూడా తగ్గిపోతారు ఈజీగా. అలా లేదు వీళ్ళకి బాగా కొంతమంది గట్టి ముట్టు ఒళ్ళు ఉంటుంది, వాళ్ళైతే ఒక 5-6 కేజీలు, 4, 8, 7 అలా తగ్గుతారు. ఒక 3 నెలలు దీన్ని వాడుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్స్
ఓకే. చాలా మంచి ఔషధాన్ని మాకు చెప్పారండి. సో వ్యూవర్స్, సార్ చెప్పినట్టు ఈ వెయిట్ లాస్కి సంబంధించి ఈ ఔషధాలను చేసుకుంటే చాలా మంచిది. సార్, ఇది ఏమైనా అవైలబుల్ ఉంటుందా కొరియర్ విధంగా?
దొరుకుతుందండి. ఎవరికి ఇది చేసుకోలేని వాళ్ళు అయితే ఇబ్బంది ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తే మనం ఇస్తాము.
ఓకే. ఓకే.
మన దగ్గర ఆల్రెడీ అంతా రెడీగా ఉంటాయి.
ఓకే.
లేదా కొరియర్ ముఖాంతరం కూడా వస్తుంది, వాళ్ళ సమస్య చెప్పి తెప్పించుకోవచ్చు.
ఓకే. సో వ్యూవర్స్, ఎవరైతే weight loss అవ్వాలనుకుంటున్నారో, డయాబెటిక్స్తో బాధపడుతున్నారో, సో అలాంటి వాళ్ళకి చాలా చక్కటి మందు అన్నది మనకు ఔషధం సార్ చెప్పారు. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, దానికి సంప్రదించండి, మీకు మంచి ఆరోగ్యాన్ని వస్తుంది. So until that keep watching QubeTV. Bye bye. Signing off me anchor Fatima.